ప్రతిరోజు మీ మనస్సుతో మీరు కూర్చుని దాన్ని పలకరించే ప్రయత్నం చేయండి. మనం ఎవరినైనా సరే పట్టించుకోకుండా, పలకరించకుండా, వాడు సచ్చాడా, బతికాడా, ఉన్నాడా, తిన్నాడా, వాడు ఏం చేస్తున్నాడు అనేది ఆలోచన చేయకుండా ఇంతకాలం మన మనస్సుని ఉపేక్షించాం మనం. అందుకనే అది మనకేం అర్థం కావట్లేదు. అది ఎలా ఉందో తెలియదు, అది ఎక్కడుందో తెలియదు, అది ఏమై ఉందో తెలియదు. అందుకని అది ఎలా పడితే అలా ఉంది, ఎక్కడ పడితే అక్కడుంది, ఏదైతే అది అయిపోతుంది. ఈరోజు ఆల్ ఆఫ్ ఏ సడన్ ఒక ప్రవచనం విని ధ్యానంలో కూర్చోబెట్టామనుకోండి, మనస్సు ఎందుకు నిలకడ పొందుతుంది? అసలు మన మనస్సునే పరిచయం చేసుకోలేదే, మన మనస్సునే మనం అర్థం చేసుకోలేదే, మనమే మనకు అర్థం కాలేదు. కానీ ప్రపంచంలో నన్ను వాడు సరిగ్గా అర్థం చేసుకోలేకపోతున్నారండి. అదేంటి? నువ్వే నీకు అర్థమయ్యి ఏడవలేదు పూర్తిగా, ఇంకా వాడు అర్థం చేసుకోలేదు, వీళ్ళు అర్థం చేసుకోలేదు. నేను ఎప్పుడు ఆలోచన చేయను. వాడు అర్థం చేసుకున్నా లేదు అపార్థం చేసుకున్నా, it doesn't matter for me.